ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఈనాటి ప్రశ్న: దీర్ఘకాలం నుండి కష్టసుఖాలతో హిందూ మతం సాగి వస్తున్న దారిని, అది ఇప్పుడు కూడా సత్వపూర్ణమై ఉన్నదన్న విషయాన్ని గమనించినప్పుడు దానిలో ఏదో ఒక బలవత్తరమైన మూల కారణం ఉంది అని అనిపిస్తోంది. వివిధ హిందూ ధార్మిక పునర్నిర్మాణ ఉద్యమాలకు దీనికి ఏమైనా సంబంధం ఉందా అని వాళ్ళ ప్రశ్న. మరి దీని సమాధానం ఏం చెప్పారో చూద్దాం. ఈ పునర్నిర్మాణ ఉద్యమాలకిన్నో దీనిలో ఉన్న మూల కారణానికి సంబంధం ఉంది. అంటే ఎన్నో దాడులు జరిగినాయి హిందూ ధర్మం మీద నాశనం చేయటానికి. ఆ దాడులన్నిటినీ తట్టుకుని వాళ్ళ దాకా నిలబడి ఉంది కొన్ని వేల సంవత్సరాల నుంచి. అంటే ఎలాగంటే కొన్ని బొమ్మలు ఉంటాయి, బొమ్మల అంగడిలోకి వెళ్ళి కొంటే ఆ బొమ్మ ఎలా పడేసినా చక్కగా నిటారుగానే నిలిచి ఉంటుంది. అంటే దాని అడుగున బరువు ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని అది అలా నిలబడి ఉంటుంది. దాన్ని ఏమంటామంటే గురుత్వాకర్షణ శక్తి అంటాం. ఎక్కువ బరువు ఉన్నది తొందరగా భూమికి ఆకర్షించబడుతుంది. తక్కువ బరువు ఉంది గాలిలో తేలిపోతుంటుంది. దూది చూడండి, ఊరినే కొట్టుకుపోతుంది. బాగా దూది పింజాన్ని వదిలేశారనుకోండి, అది నేల మీద ఉండదు, గాలికి ఎగురుతూనే ఉంటుంది. అదే బాగా బరువైన ఒక రాయి కట్టామనుకోండి, ఆ దూదికి అది ఎగరేసామనుకోండి, చక్కగా పడి ఉంటుంది కిందకు వచ్చి. అలాగే బొమ్మల్లో ఈ గురుత్వాకర్షణ శక్తిని ఆధారం చేసుకుని దానిలో ఆ బొమ్మ అడుగున బాగా శుద్ధలాంటి బరువు ఏదో ఒకటి పెడతారు, మట్టో లేకపోతే ఒక ఇంకా అంత బరువు అయింది పెడితే ఆ బొమ్మను ఎగరేసినా అది నిటారుగా నిలబడే ఉంటుందన్నమాట. అలాంటి ఆకర్షణ, అలాంటి శాశ్వతమైనటువంటి ధర్మం హిందూ ధర్మంలో ఉందన్నమాట. అందుకనే ఇది ఇన్ని దాడులను ఎదుర్కొని ఇది నిలబడిందన్నమాట. ఇలా అంటే అన్యధర్మీయులు మన దేశపు ధర్మ సంస్కృతుల మీద వందల సంవత్సరాల నుండి దాడి చేశారు పదే పదే. తెలుసు కదా, 6వ శతాబ్దం నుంచి వీళ్ళు మొదలెట్టారు. 7వ శతాబ్దం నుంచి తురుష్కులు అంటే ముసల్మాన్లు, అంతకుముందు ఇంకా ముందు నుంచి క్రైస్తవుల దాడి ఉంది. ఈ రెండు దాడులు అలా జరుగుతూనే ఉన్నాయి ఎప్పటి నుంచి. కాబట్టి ఇన్ని దాడులు చేసినా కూడా మన ధర్మాన్ని సంస్కృతిని నాశనం చేయటానికి వాళ్ళు సమర్థులు కాలేకపోయారు. అంటే ఈజిప్ట్లోను, మిగతా గ్రీసులోను, అలాగే రోమన్లోను ఈ నాగరికతలన్నీ కూడా నశించిపోయినాయి ఇస్లాం వలన, క్రైస్తవం వలన.
రోమన్ చక్రవర్తి కాన్స్టాంటైనోపిలే ప్రత్యక్షంగా ఆ క్రైస్తవాన్ని స్వీకరించి ఆయనే దాన్ని ప్రోత్సహించాడు అక్కడ. అలా వాళ్ళ సొంత సంస్కృతిని సర్వనాశనం చేసుకున్నారు వాళ్ళు, రోములు, గ్రీకులు, అలాగే ఈజిప్ట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా. కానీ మన ధర్మాన్ని నాశనం చేయటానికి వాళ్ళకి ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. అయితే అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు పూర్తిగా మన ధర్మాన్ని వదిలేసి వెళ్ళినా ఈ ధర్మం అలా నిలబడి ఇంకా ఉందే. దీనికి మూల కారణం ఏంటంటే మన చరిత్ర సంధికాలంలో, సంధికాలం అంటే ఇతరులు మన మీద దాడి చేసినప్పుడు మనం నిలబడటమే సంధికాలం. అంతా చక్కగా అభివృద్ధి చెందుతుంటే అది సంధికాలం. మనం దాడులు ఎదుర్కొనేటప్పుడు ఒకవేళ సర్వనాశనం అయిపోవచ్చు కూడా, అదే సంధికాలం అంటాం మనం. ఆ సంధికాలంలో ఎందరో మహాపురుషులు జన్మించారు మన ధర్మంలో. మన ధర్మానికి సమాజానికి తగినంత శక్తిని ఇచ్చారు, కాంతిని ఇచ్చారు, స్ఫూర్తిని ఇచ్చారు. దానివల్లనే ఈ సనాతనమైన హిందూ ధర్మం అలా నిలబడిందన్నమాట. మరి ఏదైనా ఒక సమాజం అన్ని రీతులా బలిష్టం కావాలంటే అది ఆత్మపరీక్ష చేసుకోవాలి, తనలో ఉన్నటువంటి తప్పులను దిద్దుకోవాలి. మన ధర్మం తనలో ఉన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని దిద్దుకోవటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుంది. అలా ఆ రీతిలో ఉన్నంత కాలం, ఆ సత్యాన్ని గుర్తించినంతకాలం, దాన్ని ఆచరణలో పెట్టినంతకాలం, అంటే తప్పులను దిద్దుకోవటం అనే భావనని ఆచరణలో పెట్టినంతకాలం దానికి ఇక తిరుగు ఉండదన్నమాట. వాటిని సరిదిద్దుకుంటూ వెళతారు, అలా ఉంటుంది. అంటే ఇప్పుడు నిత్య నూతన చిర పురాతన సంస్కృతి మనది. నిత్య నూతనం అంటే అరే ఎట్లా చిర పురాతనం అంటున్నాము, నిత్య నూతనం అంటున్నాం, ఎలా పొసుగుతుంది ఇది? రెండు విరుద్ధమైన భావాలు కదా. అంటే ఏం లేదు, చిన్న ఉదాహరణ. మన ఇంటికి సింహద్వారం ఉంటుంది, గడప ఉంటుంది. కొన్ని ఒక 100 సంవత్సరాల క్రితం ఈ రంగులు లేనప్పుడు ఏం చేసాం? పసుపు పూసాం. కేవలం ఇంట్లో తయారు చేసుకున్న పసుపులే పూసుకున్నాం. ఆ గడపకే తర్వాత వార్నిష్ రంగులు వచ్చినాయి, ఎనామిల్ రంగులు వచ్చినాయి. ఇప్పుడు ఇంకా 10 సంవత్సరాలు వాడినా 20 సంవత్సరాలు వాడినా చెడిపోనటువంటి రంగులు వచ్చినాయి. ఆ గడప పురాతనమైంది అట్లాగే ఉంది. ఆ గడపకి ఏం చేస్తున్నాం? రంగులు మాత్రం మారుస్తున్నాం. అట్లాగే వచ్చిన ఆధునిక భావజాలాన్ని మన సంస్కృతికి సరిపడా అనుగుణంగా మార్చుకుని వాటిని వాడుకుంటున్నాం అన్నమాట.
మన గడప గడపగానే ఉంది. అంటే మన పురాతన సంస్కృతి అది. దాని మీద వచ్చే రంగులని ఆధునిక భావజాలాలు. వీటన్నిటినీ కూడా మనం గుర్తిస్తూ వీటిని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకున్నాం. అందుకనే మన సంస్కృతి నిత్య నూతన చిర పురాతనమైనటువంటి. అందుకే ఎన్ని విమర్శలు వచ్చినా ఆ విమర్శలు సద్విమర్శలు అయితే స్వీకరించి అందులో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకుంటూ మన ధర్మం వెళుతుంది. కాబట్టి మన ధర్మానికి ఎప్పుడూ చావు ఉండదు పూర్తిగా, అది ఎప్పుడూ నిలబడే ఉంటుంది. అయితే ఇందాక చెప్పుకున్నాం కదా, కొన్ని దేశాల్లోని వారి సొంత సంస్కృతులనే నాశనం చేసుకునే వాళ్ళు వాళ్ళ సంస్కృతిని మరిచిపోయి వాళ్ళు ఇవాళ అన్యమతస్తులుగా మారిపోయి అన్య సంస్కృతికి లోనయ్యారు. అట్లా మనం స్వాతంత్రం చిరకాలం, ఇలాంటి స్వాతంత్రం చిరకాలం నుండి ఉంది మనకి. అంటే ఏదొచ్చినా సరే మార్పు, దాన్ని అది సమాజానికి ఉపయోగపడితే దానిని స్వీకరించేటువంటి శక్తి మన సమాజంలో ఉందన్నమాట. దాన్ని నిర్ద్వందంగా తోసిపుచ్చదు. ఇప్పుడు కొన్ని మతాలు ఉన్నాయి, అరే దూడని దున్నపోతే నిందిరా దూడని కట్టాయంటే సరే నేను అదే చేస్తానంటారు. అంటే ఆ గురువుగారు చెప్పింది దాన్ని కానీ ఆ శాస్త్రం వాళ్ళ శాస్త్రంలో చెప్పింది కానీ అసలు దున్నపోతే ఏమిటి, వినటం ఏమిటి, కట్టేయటం ఏంటి అని అడగరు వాళ్ళు. అంతే, మా ధర్మం చెప్పింది అంతే, మా దేవుడు చెప్పాడు అంతే, మా దేవుడు చెప్పాడు కాబట్టి మేము అది చేస్తాం, అది అన్నమాట వాళ్ళ ధోరణి. అలా ఆ ధోరణిలో ఆ మతాలు ఉన్నాయి. అవి కొన్నాళ్ళు రావణాసురుడు పెరిగినట్టు, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులు పెరిగినట్టు కొన్నాళ్ళు పెరుగుతాయి. ఆ తర్వాత అవి నశిస్తాయి. వాళ్ళు ఎట్టా రాక్షసులు నశించారో ఇలాంటి రాక్షస ధర్మాలను అనుసరించే ఇవి కూడా నశిస్తాయి, ఆ మతాలు కూడా. కానీ హిందూ ధర్మం అతి పురాతన చిర పురాతన అతి నిత్యనూతన చిర పురాతన కాబట్టి అది అలా కొనసాగుతూనే ఉంటుంది. అందుకనే అది ఇప్పటికీ కూడా బలశాలి ఉండటానికి ఇదే ముఖ్యమైన కారణం. అయినా స్వాతంత్ర్యం హద్దులు మీరి అంతఃశత్రువులను చేయటానికి మాత్రం దారి తీయకూడదు. అయితే స్వాతంత్ర్యం ఉంది విమర్శించడానికి, ఇది అధికమైన కూడా ముప్పే. అలాంటి ముప్పుని మన సంస్కృతి ఈనాడు ఎదుర్కొంటోంది. మనకి స్వతంత్రం రాకముందు ఎంతోమంది భారతీయులు భారతీయులుగానే మిగిలారు, హిందువులుగానే మిగిలారు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు అంత ముందు కంటే, అంటే ఇస్లాము క్రైస్తవులు పరిపాలించినప్పుడు, ముస్లింలు పరిపాలించినప్పుడు మత మార్పిడి చెందిన దానికంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మతం మారే వాళ్ళు ఎక్కువయ్యారు. అంటే మన వేలుతో మనం కన్నుపొడుచుకోవటం మనం చేస్తున్నామన్నమాట. అయినా ఇప్పటికీ యుగ పురుషులు అనేక మంది జన్మించి దీనిని అలా నిలబెడుతూ ఉన్నారు.
కాబట్టి మన ఎన్ని దాడులని సహించి కూడా మన ధర్మం ఇప్పటికీ నిలబడే ఉంది. దీనికి మూల కారణం ఏంటి అంటే ఎందరో మహానుభావులు జన్మించి దీని ప్రకాశాన్ని, దీని శక్తిని, దీని స్ఫూర్తిని రక్షించారన్నమాట. అందుకే ఇది ఇప్పటి వరకు నిలబడి ఉంది. అది స్వస్తి.